శ్రీకృష్ణుడు నెమలి పించం ఎందుకు తల మీద పెట్టుకుంటారు? సీతారాములు వనవాసం చేస్తున్న సమయంలో సీతాదేవికి విపరీతమైన దాహం వేస్తుంది. శ్రీరాముడు చుట్టుపక్కల ఎంత వెతికినా నీరు ఉండవు. అప్పుడు ఏం చేయాలి అనుకుంటూ రాముడు ధ్యానంలో కూర్చొని అడవి దేవుళ్ళారా, దగ్గరలో నీరు ఎక్కడ ఉన్నాయో దారి చూపించండి ప్రార్థిస్తాడు. అప్పుడు ఒక నెమలి అక్కడికి వచ్చి, స్వామి నా వెంట రండి, పక్కనే ఒక పెద్ద జలాశయం ఉంది, నేను మీకు మార్గం చూపిస్తాను. కానీ మార్గం చాలా కష్టంగా ఉంటుంది. మీరు ఒక్కసారి కళ్ళు మూసినా నేను ఎటువైపు వెళ్ళానో మీరు కనుక్కోలేరు. అందుకే నేను ప్రతి పది అడుగులకు నా నెమలి ఈకను కింద వదులుతాను, మీరు దాన్ని చూస్తూ వెనకాలే రండి అని అంటుంది. శ్రీరాముడు సరే అని నెమలి వెనకాల వెళ్తారు. నెమలి తన ఈకలను వదులుకోదు, కానీ ఇక వదులుతుంది అంటే త్వరలోనే తను చనిపోతుంది అని అర్థమైతే చివరికి ఒక పెద్ద జలాశయం దగ్గరికి రాముడిని తీసుకొని వెళ్తుంది. ఈకలు అన్ని వదలడంతో ఆ నెమలి రాముడి కళ్ళలోకి చూస్తూ అక్కడక్కడే కుప్పకూలుతుంది. అప్పుడే శ్రీరాముడు బాధపడుతూ ఆ నెమలితో, నా కోసం ప్రాణత్యాగం చేశావు కదా, మీ రుణం ఎప్పటికైనా తీర్చుకుంటానని మాట ఇస్తారు. తర్వాత శ్రీరామ అవతారాన్ని వదిలి శ్రీకృష్ణుడి అవతారం తీసుకున్నప్పుడు కృష్ణుడు నెమలి ఈకను చూసి తన తలలో పెట్టుకుంటారు. శ్రీరామునిగా ఇచ్చిన మాటను శ్రీకృష్ణుడిగా తీర్చారు. మన దేవుళ్ళ గురించి, ఆలయాల గురించి ఇతిహాసాలు, చరిత్రలు, పురాణాలు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.